హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా దగ్గరలో ఉండే పార్క్ వచ్చాను. దాన్ని Dog Park అని అంటారు. అయితే చాలా బాగుంటుంది ఇది చూడడానికి. ఇక్కడ ఈవినింగ్ కాగానే అందరు వస్తారు, మార్నింగ్ వస్తారు, ఈవినింగ్ వస్తారు. ఇక్కడ ఎట్లా అనంటే మొత్తం ఇండ్ల చుట్టూ వాటర్ ఉంటాయి అన్నట్టు. ఇక్కడ బాస్కెట్ బాల్ ఆడుతారు. ఎక్కువ మంది లేరు, ఒక్కొక్కసారి బాగా ఎక్కువ మంది వస్తారు. ఈరోజు ఎక్కువ లేరు మంది. అక్కడ పక్కకు ఇది ఏంది, ఇది దీన్ని ఏమంటారో నాకు అంత ఐడియా లేదు, కానీ బాగుందని చెప్పి తీసిన. ఈరోజు మంది కూడా చాలా ఎక్కువ లేరు, నార్మల్గా ఉన్నారు. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? వాళ్ళు నన్ను అట్లనే చూస్తారు, నేను వీడియో తీస్తున్నాను. ఇంకా కొందరు కావాలనే వీడియో తీస్తున్నాను, కొద్దిగా ఎక్కువ చేస్తారు. మనము స్టార్టింగ్లో వచ్చే ముందే అన్ని డాగ్స్ వెళ్ళినాయి కదా, ఇక్కడ డైలీ డాగ్స్ తోలుకొస్తారు. కొంచెం వాకింగ్ వాళ్ళు చేస్తారు, ఆవిడికి చేపించి తీసుకుపోతారు మార్నింగ్ ఈవినింగ్. ఎక్కువ మంది డైలీ వస్తారు. చూడండి, ఇది మా దగ్గరలో ఉన్న పార్క్. ఇది మంచి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. నేను మా సార్ వాళ్ళు ఉంటే నేనేం బయటకు వెళ్ళగాని ఇప్పుడు వాళ్ళు లేక ఇదంతా తిరుగుతున్నా. డైలీ నేను కూడా ఈవినింగ్ టైంలో వస్తా. ఇందులో ఏం పెడతారో మరి, చెట్లు పెడతారో అదేం పెడతారో అన్నీ తెచ్చి పెట్టారు. ఇక్కడ ఇది జిమ్ చేసుకోవడానికి అందులోనే లోపల డాగులని పెడతారు. అన్నిటిని పెడితే అవి వచ్చేపోయే వాళ్ళతోటి అరుస్తూ ఉంటాయి. కొందరు బైక్లతోటి వచ్చి వీటిని అటు ఉరిపిస్తారు ఇటు ఉరిపిస్తారు. మా ఇల్లు కూడా సేమ్ అలానే ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇల్లు తీద్దామని అంటే ఇప్పుడు నాకు తీయాలనిపిస్తలేదు. వాళ్ళు ఏం చేస్తారు అనుకుంటారు, వాళ్ళు ఇక్కడ లేరు కదా. నేను ఒక ఫిఫ్టీ డేస్ అవుతుంది ఖాళీగా ఉండబట్టి. ప్రతిరోజు నార్మల్ ఖాళీగానే ఉంటున్నా. ఇప్పుడు టెన్ డేస్కి ఒకసారి కార్లు కడుక్కోవాలి, తర్వాత కలాస్ టెన్ డేస్ పడుతుంది. అప్పుడప్పుడు వీక్లీ వన్ టైం కూడా కడుగుతున్నా. ఏం లేదు, డైలీ నార్మల్ అయిపోయింది. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? ఇవే ఎంత బాగుంది. కానీ ఇందులో స్విమ్మింగ్ చేసుడు అలౌడ్ లేదు. కానీ అవి అబ్బాయి వస్తాయి కదా వాటర్లో తిరిగేటివి, అవి షిప్ కాకుండా నార్మల్గా అట్లాంటి వీటి మీద తిరుగుతారు వీటిలలో. ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తుండ్రు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలా వాకింగ్ కూడా చేస్తారు, రన్నింగ్ చేస్తారు, అందరు వస్తారు. కానీ వాళ్ళని వీడియో తీస్తే ఏమనుకుంటారో అని చెప్పి నేను ఎవరిని వీడియో తీయలే, మామూలుగా లొకేషన్లో తీసిన. మనకు డ్యూటీ చాలా అయినాక ఇక అది కార్లో తిరిగేటప్పుడు అప్పుడు మంచి మంచి లొకేషన్లు చూపించవచ్చు. ఇప్పుడు నార్మలే. దీన్ని అల్మోజ్ అంటారు. అల్మోజ్ అంటే ఇక్కడ మస్కట్లో మంచి విఐపీలు ఉండే ప్లేస్ అన్నట్టు ఇది. అల్మోజ్ అంటే అంతా రిచ్ పీపుల్స్ ఉంటారు అని చెప్పి చెప్తారు నాకు బయట ఎక్కడన్నా నేను చెప్తా కదా అట్లా. ఇవి తాటి చెట్లకు, సారీ తాటి చెట్లు అంటున్నా, ఖజూర్ చెట్లకు మొత్తం ఇక్కడ మొత్తం ఖజూర్లు అన్నీ వేస్ట్ చేసేసారు, ఒక్కటి కూడా ఉంచలేరు. ఎప్పటి అవి కొంచెం గులకలు రాగానే అన్నీ తీసి పారేసేసి. ఇక్కడ మామూలుగా వామప్లు చేస్తారు వచ్చి. కానీ నేను ఎవరిని తీయాలన్నా కానీ వాళ్ళు ఏమంటారో అని చెప్పి ఎవరిని తీస్తలేను. ఇలా ఉంటుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా?
అక్కడ వాటర్ కూడా ఎట్లా వస్తుందో, అవి ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తూనే ఉంటుంది అది. ఇంకా నైట్ టైంలో మొత్తం వాటికి లైట్లు వస్తాయి, అది మంచిగా కనబడుతుంది. మస్తు ఉన్నాయి కానీ అన్నీ ఓపెన్ చేయలేనట్టారు, అక్కడక్కడ ఓపెన్ చేసారు అంతే. అక్కడ అవన్నీ అన్ని కొత్త బిల్డింగ్లు అవుతున్నాయి. అందులో వేస్తారు చూడు, వర్క్ చేస్తారు. నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను కూడా అలాంటి పనే చేసిన. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి టూ థౌజండ్ సెవెంటీన్ దాకా బిల్డింగ్ సెక్షన్లో ఇక్కడ చేసుడు చాలా కష్టం. ఎండలు ఫుల్ కొడతాయి, పొద్దున్న నుంచి రాత్రి దాకా నాని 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 ఉంటాం. ఎప్పుడు మన రూమ్లోకి అయినాక కూడా కిచెన్లో వంటలు చేసుడు కూడా ఇబ్బంది. అట్లా ఉంటుంది బిల్డింగ్ సెక్షన్ పనికి వస్తుంది. ఆ బిల్డింగ్ సెక్షన్ పనికి వచ్చే బదులు ఇంటికాడనే పని చేసుకున్నది నయం. ఇక్కడ వచ్చి రిలాక్స్ అయి కూర్చోవడానికి అది మీదికి ఎక్కిన నేను. ఇది కరెంటు పోలో మరి ఇది సెల్ ఫోన్ టవర్దు అది. నేను వెళ్ళేసరికి వాళ్ళందరూ వెళ్తుర్రు. నేను అక్కడికి పోయి మామూలు వీడియో తీద్దామని అనుకున్న వరకు వాళ్ళు వెళ్ళిపోయారు ఆల్రెడీ దగ్గరికి. బస్సు కదులుతుంది. ఈ రూటు ఆల్మోస్ట్ వచ్చే రూట్ ఇది. ఎయిర్పోర్ట్ మాకు అంతా ఒక సిక్స్ సెవెన్ మినిట్లో వెళ్ళిపోతాం ఎయిర్పోర్ట్. మా ఇక్కడ ఈ ఏరియా నుంచి దగ్గర ఉంటుంది బాగా. Okay friends, channel like, share, comment, subscribe. కొంచెం టైం పడుతుంది సెట్ అయ్యేటందుకు, అర్థం చేసుకోర్రి. ఏం మాట్లాడాలా ఇంట్లో అనేది అర్థమవుతలేదు, అందుకే నార్మల్గా ఏదో ఒకటి చెప్తున్నా. ఇది ఓన్లీ లొకేషన్ చూపిస్తామని చెప్పి ఈ వీడియో తీసిన. Okay friends, bye, thank you for watching. Subscribe Karimnagar Kurradu Shiva.